గురుగారు, శమీ వృక్షం ఉంటుంది కదా, అయితే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కోసం శమీ వృక్షాన్ని ఇంట్లో పెంచుకోవచ్చు అంటారా?
శమీ వృక్షము జమ్మి చెట్టు అంటారు. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. జమ్మి చెట్టు కూడా ముళ్ళు ఉంటాయి, సన్నటి ఆకులు ఉంటాయి. మనము విజయదశమి రోజున శమీ ఆకులు తీసుకెళ్ళేసి పెద్దవాళ్ళకి ఇచ్చి కాళ్ళు మొక్కుతారు. శమీ వృక్షానికి పూజలు చేస్తారు. ఈ తెలంగాణ ప్రాంతంలో ఇది ఎక్కువ. జమ్మి ఆకు అంటారు. జమ్మి ఆకులు తీసుకెళ్ళి పెద్దవాళ్ళకి ఇచ్చి కాళ్ళు మొక్కితే వాళ్ళు ఆశీర్వాదం చేస్తారు, ఇస్తారు.
అవును, దసరా దానికి.
శమీ వృక్షానికి పూజలు, ప్రదక్షిణలు ఇవన్నీ చేస్తారు.
అవును.
అయితే శమీ వృక్షము యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఉన్న ప్రతి వృక్షానికి ఒక గుణం ఉంది, ప్రతి వృక్షానికి ఒక ఔషధీయ గుణం ఉంది, ప్రతి వృక్షానికి కూడా దోషాలను హరించేటటువంటి శక్తి ఉంది. ఒక్కొక్క వృక్షానికి ఒక్కొక్క రకమైన దోషాన్ని హరించే శక్తి ఉంది. జన్మ నక్షత్రాన్ని బట్టి కొందరికి కొన్ని వృక్షాలు ఉంటాయి, అదంతా తర్వాత చెప్పుకుందాం. శమీ వృక్షం యొక్క గుణం ఏమిటంటే, తన చుట్టూ ఎవరైతే ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళ దరిద్రాన్ని హరిస్తుంది.
ఓకే.
దరిద్రాన్ని హరిస్తుంది, దరిద్రాన్ని పోగొడుతుంది శమీ వృక్షం. ఎంత గొప్ప దరిద్రంలో బాధపడుతున్న వాడైనా సరే వెళ్ళి ఒక్కసారి శమీ వృక్షం చుట్టూ తనకు చేతనైన ప్రదక్షిణలు మినిమం ఒక 5 చేయాలనుకుంటే 7, 9, 100, 108 ఎన్నన్నా చేసుకొని అది తన ఇష్టం. ఆ ప్రదక్షిణలు చేయటం వల్ల దారిద్ర్యము నాశనం కావింపబడుతుంది, దానిలో సందేహం ఏమీ లేదు. దానికి తోడు శమీ వృక్షం కేవలం వెళ్ళి ప్రదక్షిణలు చేసి రాకుండా శమీ వృక్షానికి ఏదో ఇంత నైవేద్యం తీసుకెళ్ళి అక్కడ పెట్టి హారతితో సమర్పణ చేసి వస్తే ఇంకా గొప్ప ఫలితం ఉంటుంది. శమీ వృక్షానికి నియమం తప్పకుండా కొన్ని రోజులు సమయం పెట్టుకొని రోజు వెళ్ళి నీటిని సమర్పించటం వేళ్ల దగ్గర, అది ఇంకా గొప్ప ఫలితం ఇస్తుంది. సో మీకు ఏమి చేయాలనిపిస్తే అది చేయండి. ఆ చెట్టు కింద కూర్చొని ఆ చెట్టుకి ఏమి సేవ చేయాలనిపిస్తుందో మీ మనసును అడగండి, అది చెప్తుంది. ఎందుకంటే నేనే చెప్పొచ్చు మీరు ఇట్లా చేయవచ్చు. నా చెట్టు యొక్క మహత్యం ఏమిటంటే, అక్కడికి వెళ్ళి కూర్చున్నాక కాసేపటికి మీలో అది పనిచేయటం మొదలు పెడుతూ ఉంటుంది. మీకున్న కష్టం కానీ, లేకపోతే మీ సంతానానికి ఉన్న కష్టం కానీ, మీకు ఎవరైతే ఇష్టమో వాళ్లకున్న కష్టం కానీ, ఇదంతా వచ్చినప్పుడు ఆ కష్టాన్ని నివారించుకోవటానికి ఏదో ఒక దోష నివారణ చేసుకోవాల్సి వస్తుంది. ఆ దోష నివారణ ఎటువంటి దోష నివారణ చేయాలి అనేది ఒక థాట్ ప్రొవోకింగ్ ప్రాసెస్ అది. ఆ చెట్టు నీడలో అది మీకే తెలుస్తుంది. Then ప్రదక్షిణ చేస్తారా, నైవేద్య సమర్పణ చేస్తారా, నీళ్లు సమర్పిస్తారా, that is up to you. కానీ ఫలితం 100% తప్పకుండా ఫలితం మాత్రం ఉంటుంది.
ఓకే.
అటువంటి చెట్టు శమీ వృక్షాలు కొన్ని వందల సంవత్సరాలు బతికిన దాఖలాలు ఉన్నాయి. శమీ వృక్షం యొక్క వేర్లు భూమి లోపలికి కిలోమీటర్ దూరం దాకా కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. నీళ్ళు ఎక్కడ దొరికితే అక్కడ దాకా వెళ్ళే అవకాశాలు. కానీ శమీ వృక్షం చాలా కాలం ఉంటుంది. శమీ వృక్షం గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఇటువంటి మహత్యం కలిగినటువంటి వృక్షాలు దేవతా వృక్షాల్లాగా పరిగణింపబడతాయి. కల్పవృక్షాలలో ఒకటిగా చెప్పుకోవచ్చు. అటువంటి వృక్షాలని మనం ఇళ్లల్లో పెంచి దానికి ఉన్న ఔన్నత్యానికి తగిన విధంగా మనం మెయింటైన్ చేయలేము. ఆ మెయింటైన్ చేయలేకపోవటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందుకని ఇటువంటి వృక్షాలని మనం ఇళ్లలో పెంచుకోకపోవటమే మంచిది.
ఓకే.
టెంపుల్స్లో కానీ, ఇంకెక్కడైనా ఉద్యానవనాలలో కానీ, వనాలలో కానీ, అడవుల్లో కానీ చెట్లున్న దగ్గరికి వెళ్ళి మనం మొక్కుకోవచ్చు. కానీ ఇళ్లలో పెంచుకోవటం మంచిది కాదు.